ఒక పెద్ద మనిషి ఊళ్ళో పెళ్లి చేసేట్ కులం వారు అందరూ పడిపడి నవ్వేట్టి ఎవరే పెళ్లి అంటే అందరూ నవ్వాలి రా అన్నట్టు ఎందుకంటే ఆయన చేసిన విధానం అలా ఉంది పిసిను కొట్టువాడు పిసిను కొట్టువాడు పెళ్లి చేస్తే కూతురికి ఎలా ఉంటుంది ఎవడికి రూపాయి ఎవడు పైగా అందరికీ ఇస్తాను ఇస్తాను మరి పెళ్లి అన్నాక బ్రాహ్మణుల్ని పిలవాలి బాజా బజంత్రి పిలవాలి పందిలు వేసే వాళ్ళని పిలవాలి బాకలేసే వాళ్ళని పిలవాలి వంట వాళ్ళని పిలవాలి ఒడ్డించే వాళ్ళని పిలవాలి ఆడపడుచులని పిలవాలి ఆరతిచ్చే వాళ్ళని పిలవాలి ఇవన్నీ ఉన్నాయి ఇందులో ఇప్పుడు ఆడపడుచు హారతి పెళ్లిలో డబ్బు అయిపోతే ఆడ ఆడపడుచు కూడా రాదు తమ్ముడు పెళ్లికి కూడా నాకు ఒక వెయ్యి రూపాయలు ఎవరూ అడుగుతుంది ఇదివరకు అంటే వెయ్యి ఇప్పుడు యాభై వేలు లక్ష్యానం అంచేతను అంత డబ్బుమయమైన ప్రపంచంలో ఎవరు ఏదో కొంత ఆశిస్తారు సహజంగా తప్పు కూడా లేదు ఏ అంత కష్టపడి ఖర్చు పెట్టి పెళ్లి చూస్తున్నప్పుడు ఊళ్ళో వాళ్ళు పది మంది పది కులాల వాళ్ళు పది ఆశిస్తారు పైగా భారతీయ సంస్కృతిలో విశేషం మీద ఒకళ్ళ ఇంట్లో పెళ్ళి అంటే ఊళ్ళో పది కుటుంబాలకి ఉపాధి కల్పన తాటాకులు తెచ్చేవాళ్ళు పందిళ్ళు వేసేవాళ్ళు ఒక స్తంభాలు నాటేవాళ్ళు ఒకళ్ళు మరి వెనక డేరాలన్నీ కట్టేవాళ్ళు కూడా వంట ఉండేవాళ్ళు సరుకులు తెచ్చేవాళ్ళు వండి వడ్డించేవాళ్ళు పెళ్ళకూతురికి అలంకారం చేసేవాళ్ళు గోరింటాకు పెట్టేవాళ్ళు మండపం అలంకరించేవాళ్ళు ఎంతమంది కుతండి కరెంటు విద్యుత్ బల్బులు బిగించేవాళ్ళు ఇప్పుడు కూడా చెప్పాలంటే పూర్వమైన అంతే ఇప్పుడే రాంతి హిందువులు పెళ్ళిళ్ళు కాస్త ఆర్భాటంగా ఎందుకు ఉంటాయంటే ఏదో ఇతరులు అంటారు హిందువులకు ఆర్భాటం ఎక్కువ అంటాం కానీ ఇందులో ఉద్దేశం ఏమిటంటే అది మన వాళ్ళు గ్రహించడం డబ్బు ఉన్నవాడు ఎప్పుడు ఆర్భాటంగానే చేయాలి లేదా వాళ్ళు డబ్బులు ఎలా తొరుగుతాయి కోట్లు కోట్లు సంపాదించిన వాడు ఒక వంద కోట్లు సంపాదించిన వాడు పది కోట్లు ఖర్చు పెట్టి పెళ్లి చేయాలి కొడుకు కూతురికైనా ఆ ఆస్తి తరుగుతుంది పది మందికి మేలు జరుగుతుంది ఆ పది కోట్లు పంచాంగ చాలా మందికి కానీ మన కులంలో ఒకడు అలా చేసాడు కదా వంద కోట్లు ఉన్నవాడని పది లక్షలు కూడా తగ్గిలి అని కూడా అలా చేస్తే అలాగా అక్కడ వస్తుంది తేడా సమాచారం మనం ఒకే కులం కావడం వల్ల నీ ఆర్థికమైన స్తోమత నా స్తోమత చూసుకోవడం మానేసి నీ స్థాయిలో నేను పెళ్లి చేస్తుంటే అప్పులు పారవుతుంది అంచేతని ఎప్పుడు ఈ ఖర్చుల విషయంలో మనం ఖర్చుల విషయం కాదు ఏ విషయంలో ఇతరులతో పోలికి పనికిరా అలాగ ఒకడు డబ్బు ఉండి కూడా పిసిను కూడా ధనంగా పెళ్లి చేశాడు ఇంకా అందరూ ఇంకా మరి రకరకాలుగా ఏడుస్తారు డబ్బులు ఇవ్వలేదని అన్ని ఏడుపులతోనే సాగితే ఒకరెవరు ఆ పెళ్లికి వచ్చిన వాళ్ళు ఉళ్ళు మండి పద్యం వెళ్ళారు అన్ని ఏడుపులేవున్నాయి పెళ్లిళ్ళే ఉన్నారా ఇందులోనూ ఎవరు ఎందుకు ఏడుస్తున్నారట कोने हेड्वा పెనుకో फजन सैलूं బజా के हेट्वा आरतिरु कला गाडू बिड्डल ने हेडवा कुलिबांड కూటి रुखु ऊठी के हेट्वा आरतिरु कला गाडू కట్నం గ్రామ కరణమే పెద్ద మొగండని పెండ్లి కూతురు ఏవా పిల్ల చిన్నదట్టను చూపి నిమిటే చాల్పుగా నిన్ని పుల సాగే పిండ్లి సరస తాళ్ళూరులో పల్లపేరసను నర్రపేరేసే ఈయన ఆటే కాకాడి పడి కూడినవ్వా తాళ్ళూరులో నర్రపేరయ్య ఒక ఆయన ఉన్నట్టు ఎక్కడో తాళ్ళూరు ఉంది గ్రామాలు లేకపోవడమే అందులో నర్రపేరయని పూర్వం ఎవరో ఉండేవారు నర ఇంటి పేరు పేరయ్య పేరు ఆయన శుద్ధ పిల్చుని కొట్టుకోడు వాళ్ళ కులాన్ని బట్టి వాళ్ళ వైభవాన్ని బట్టి మిగిలిన వాళ్ళందరూ అబ్బా పేరయ్య గారు ఇంటూ పెళ్ళిండి బ్రహ్మాండంగా చేస్తాడు మనకు పది రకాలు అని అనుకుని ఊళ్ళో భాజపా జంతుల దగ్గర నుంచి బ్రాహ్మణుల దగ్గర నుంచి అందరూ కూడా రకరకాలుగా ఏదో ఆశిస్తారు మరి పెద్దవాళ్ళు ఇంటూ పెళ్లి మనకు ఏదో కాస్త మొట్ట చెబుతారు దాంతో ఏదో మనం ఎలాగ పోవచ్చు ఆ రోజుల్లో అలాగే ఉండేవాళ్ళు సమాజం పరస్పరం ఒకరి మీద ఒకరు ఆధారపడి బతికారని ప్రభుత్వం మీద ఆధారపడి ఎవరూ బతకలేదు ఇవాళ అన్నింటికీ ప్రభుత్వం మీద ఆధారపడుతున్నమ్మా ప్రతీది ప్రభుత్వం ఎందుకు చేయలేదు ప్రభుత్వం ఎందుకు చేయలేదు అందుకే వాళ్ళు కూడా అది చేస్తాం ఓటేయండి ఇది చేస్తాం ఓటేయండి అని ఓట్లు వేయించుకుంటున్నారు ఏం చేయలేదు నీతో నాకు ఏం నిమిత్తం లేదు నా బతుకు నేను నా ఇల్లు నేను కట్టుకోగలను నా తిండి నేను సంపద నా వ్యవసాయం నువ్వు జరగొట్టుకుండా ఉండే చాలు అని ప్రభుత్వానికి చెప్పాలి మనం వాళ్ళు మనకి ఇచ్చేది ఏమిటంటే డబ్బులు ఉచితంగా ఇస్తే ఎన్ని సరిపోతాయి అలా ఆశించకూడదు ఆత్మాభిమానం కలిగిన భారతీయులుగా మన బతుకు మనం బతకాలి నీ నీ మీద నేను ఆధారపడిన పర్వడం నా మీద నువ్వు ఆధారపడి ఎద్దరు కలిసి ప్రభుత్వమే ఆధారపడదు అప్పుడే దోపిడీ ప్రభుత్వాలు తగ్గిపోతాయి అప్పుడు వాళ్ళు ఓటు వేయడానికి వచ్చినప్పుడు సామాజిక ప్రయోజనాలు కొన్ని ఉంటాయి అందరికి సంబంధించినవి తెలుగు భాష హిందూ ధర్మం ఆర్థిక అభివృద్ధి సర్వసమానత్వం ఇవన్నీ అవి అడుగుతాం వాళ్ళకి ఖచ్చితంగా మీరు ఈ విజయమని మన వ్యక్తిగతమైన బతుకులకు వాళ్ళమే ఆధారపడుతూ ఉంటే అవి అడగడమే సరిపోతుంది మనకి వాళ్ళు కూడా చక్కగా సమయానికి ఇస్తామని చెప్తారు తర్వాత ఎగ్గొడుతున్నారు పూర్వం ఎలా ఆధారపడేవారు అంటే ఆధారపడిన వాళ్ళకి లభించకపోతే ఎలా ఏడ్చేవారు చెప్పి చూస్తే అది అర్థమవుతుంది అవుతుంది పెళ్లి పేరెంట్ అండ్రు పెను రై పెను కోకలు కొనేటువ పేరెంట్ వాళ్ళు వచ్చారు ఊళ్ళో వాళ్ళు వాళ్ళందరూ ఏం ఆశిస్తారు ఆ పలానా పెద్ద అయినటు పెళ్ళిండి రెడ్డి గారి పెళ్లి చౌదరి గారి పిల్లి మనకి ఏదో పెడతారు అని పెద్ద పెద్ద పట్టుచేలు కంచి పట్టు చేరు ఆశించారు ఈనేమో అందరికీనేమో కథలు కొట్టేటప్పుడు కొట్టేట పంపించండి రైతులు కూడా మాళ్ళు లేక అది ముక్కు చూసుకుని కూడా సరిపో మరి వాళ్ళు ఏడవరా భజా భజంత్రిలు పప్పు కేటు వచ్చారు అక్కడ ఓ జగదేకరయన అంటుంటు పాటలు పాడుకుంటాం వాళ్ళు శుభ్రంగా వాయించేయండి వాయించడం తర్వాత ఇస్తా ఉండే ఏమీ లేదు వాయింపే మిగిలింది భోజనం పెట్టి వాళ్ళు డబ్బులు మాట పక్కనట్టే ముందు వాళ్ళ పాపం మధ్యాహ్నం ఒంటికంటే ఏదో అయింది నుంచి అలా పాపం తూతూపా అని కంటనాడా తెగిపోతూ ఉంటాయి ఒక స్కీనైనా పోయిపోతే ఎలాగ ఏమైనా అడిగితే వస్తా వస్తాయి ఇంకో పాట వాయించు ఇప్పుడు వచ్చేది ఆ ఏడు వస్తుంటే అందుకని బాజా భజన్ త్రీలు పప్పు కేడు వచ్చేవాడికి డబ్బులు ఇస్తాడ పాట దేవుడు టీలు కూడా ఇవ్వట్లేదు ఇది ఎక్కడ కూడా మరి ఆ వాయించే వాళ్ళకి వాగే వాళ్ళకి కాస్త టీ పోయిపోతే ఎలాగ చలికాలంలో కాస్త టీ కాలంలో కాస్త శీతల పానీయం పోస్తే శుభ్రంగా ఒక గంట మా హారడతలు అందుకే వాళ్ళు అందుకు వెడుతున్నారు హారతీరు ఒకలా అడుగుబిడ్డలునే భాజా భాజంత్రి పేరంటే వాళ్ళు ఏడిచారంటే ఆశ్చర్యలు ఎందుకంటే ఆయన ఆడపడుచులు ఉన్నారు వాళ్ళ కుటుంబంలో పుట్టిన అమ్మాయిలు వాళ్ళు వస్తే వాళ్ళకి హారత రూపలు ఇవ్వడం మాడాను హారతలు ఇస్తే పెళ్లి కొడుకు అందరు పూర్వం ఏమో నూట పదహారు ఇచ్చేవారు ఇప్పుడు వెయ్యి నూట పదహారు పదివేలు పదివేలు కూడా వేస్తున్నారు ఎవరు వస్తామందరూ బట్టి మరి ఆ వెయ్యి రూపాయలు ఆడపడుచు ఆశించదండి అంటే ఆయన కూతురు కూడా ఆయన అన్నమాట పైగా ఆడపిల్లలు ఆ రోజులో ఎక్కువ మంది ఉండేవారు అంటే అన్నదమ్ముల పిల్లలు ఆయన కూతుళ్ళే కాదు ఆయన తమ్ముడు కూతుళ్ళు ఆయన తోడు గారి అమ్మాయిలు వీళ్ళంతా ఆడపిల్లు వచ్చే ఒక్క పిల్లికొడికి కనీసం ఏడు ఎనిమిది మంది ఆ అమ్మాయిలు అక్క అక్కలు చెల్లెళ్ళు ఉండేవారు వాళ్ళు కూడా సరదాగా మా తమ్ముడు పెళ్ళి మా తమ్ముడు పెళ్ళు వచ్చేవాడు ఇంక అందులో అన్నదమ్ముల పిల్లలు సొంత తమ్ముడు పరాయితమ్ముడు అనే భేదం లేదు అందరూ వచ్చేవారు ఐకమత్యం అంటే వాళ్ళు ఆయన రూపాయి ఇవ్వకుండా పొట్టికొండే వీళ్ళందరూ సుఖంగా సుఖంగా ఉంటాం పది రూపాయలు ఇవ్వాలి కదా ఆ పంపిస్తున్నాడు ఎవరికీ ఏమి ఇవ్వట్లేదు కూలి వాళ్ళు అందరూ కూటికే పందిళ్ళు వేసిన వాళ్ళు పాకలేసిన వాళ్ళు ఈ బలుబులు బిగించిన వాళ్ళు మేడమ్ వాడక భోజనం లేవు ముందు అసలు ఈయన భోజనమే పడట డబ్బులే వచ్చాడనా కూతుళ్ళు ఆయన తోడు గారు అమ్మాయిలు వీళ్ళంతా ఆడపడొచ్చులేదు ఒక్క పిడి కూడా కనీసం ఏమి మంది ఆ అమ్మాయిలు అక్కడ అక్కలు చెల్లెళ్ళు ఉండేవారు వాళ్ళు కూడా సరదాగా మా తమ్ముడు పెళ్లి మా తమ్ముడు పెళ్లి వచ్చేవాడు ఇంకా అందులో అన్నదమ్ముల పిల్లలు సొంత తమ్ముడు పరాయితముడు అనే భేదం లేదు అందరూ వచ్చేవారు ఐకమత్యం అంటే అది వాడు ఎవరికీ రూపాయి ఇవ్వకుండా కొట్టిట్టుకోండి మీరందరూ సుఖంగా సుఖంగా ఉంటాం పది రూపాయలు ఇవ్వాలి కదా ఆ శ్రీవృద్ధించి పంపిస్తున్నాడు ఎవరికీ ఏమి ఇవ్వట్లేదు కూలీ వాళ్ళు అందరూ కూటికే పందిళ్ళు వేసిన వాళ్ళు పాకలేసిన వాళ్ళు ఈ బల్బులు బిగించిన వాళ్ళు వేడం అన్నారా వాళ్ళకి బోయన లేవు ముందు అసలు ఈయన బోయనమే పట్టేట్లేదు డబ్బులేమిస్తాడరో బాబు వాడు ఎడుతాడు అల్లుడు అనాథయం సత్తమాములునే సంబంధానికి వెళ్ళినప్పుడు తెలియని విషయాలు కొన్ని తర్వాత తెలుస్తే పూర్వకాలంగా ఉండేది వ్యవస్థ తప్పకు ఏదో పాపం దూర ప్రాంతం ఫోన్లు లేవు ఇప్పట్లాగా మనుషులు వెళ్ళేవారు ఆ వెళ్ళిన వాడు కొన్ని తెలుసుకునేవాడు కొన్ని మానేసేవాడు ఆ ఏదో గొప్పవాడు గొప్పవాడు అని తిన తర్వాత తెలిసింది ఏమిటి అంటే అతను దత్తుట అసలు తల్లిదండ్రుండను కాదుట వాళ్ళు అని తెలిసి అసలు తల్లిదండ్రుండ్రు కాకపోతే ఇప్పుడు ఆస్తి ఇస్తారో ఎవరో అనుమానం ఎందుకంటే చట్టం ప్రకారం కన్న కొడుకు ఉన్నటువంటి హక్కు దత్తుడికి ఉండదు ఏమో ఇస్తారా ఎవరు అందుకని ఈ పిల్లలు ఇచ్చిన వాళ్ళు ఏమనుకుంటారు అల్లుడానా ఏం ఏను దత్తమాలునే బిల్డింగ్ కన్నా అనగా ఈరోజు దత్తుట అనాథట ఎక్కడో దొరికేట తెచ్చుకున్నారట ఈ విషయం తెలిసి తెలిసి ఆ నాథట ఆ పిల్లని ఆస్తిస్తారా ఎవరో తెర పిల్లలనిచ్చి పెళ్లి చేస్తారు వాడు తింటాడేమో అని వెళ్ళిపోయారు అప్పుడు తెలిసింది ఆ విషయం కట్నం ఈ గ్రామ కరణమే ఈ సంబంధం కుదిరిస్తుంది ఉండే ఉంటారు కరణం గారు ఆయన వచ్చేసి ఇంత పెద్ద సంబంధం అనాథ సంబంధం నా కట్నం నాకేమో ఆయన మరి పెళ్లి అయిపోతే మళ్ళీ ఎవడు బలకడేంకా పెళ్లి కాకముందే వసూలు చేసుకోవాలి లేకపోతే ఎవరు బరకడదు ఇది ఎలా ఉండగా అసలు పెళ్లి కొడుకు వాడు కూడా ఎడుగుతున్నారు పెద్ద పెళ్లికూరునే ఆ ఈ పెళ్లికూతురికి పెళ్లి కొడుకు ఇరవై ఏడు తేడా ఉంది అప్పట్లో అలా చేసేవాడు అంత ముసలము కొడు ఇచ్చారు నాకని పెళ్లి కూతురు ఎడుగుతుంది పైకి చెప్పుకోలేదు చిన్నపిల్ల ఆ రోజుల్లో చెప్పే లేవు ఇప్పుడైతే ఆ గొడవ లేదు పెళ్లి కాకముందే శుభ్రంగా నిశ్చితాంబోళాలకు ముందు తండ్రిని పిలిచి అమ్మా నాన్న నేను ఒకరిని ప్రేమించానని చెప్పేస్తాను సరే ఒకరినే కదమ్మా సంతోషం ఇద్దరు ముగ్గురు కాదు అప్పుడు సరిపెట్టుకోండి ముందు ముందు ఇద్దరు ముగ్గురిని ప్రేమించాన మనం చేసేది ఏంటి ఇది ఒక గొప్ప అదృష్ట వ్యవస్థిది అది పోయింది ఇది వచ్చిందిగా దీంట్లో అదృష్టాలు ఇవి ఏకమే వచ్చాక చెప్తాను నేను ప్రేమించాను అది ఏదో ముందేనా ఏడవరు అప్పుడు అలా కాదు గొప్ప తల్లిదండ్రులు ఎలా చెప్తే ఏదో బాధపడేవారు అలాగే అందుకే ఏళ్ళు ముజుల మోగండి వచ్చేసి అని అమ్మాయి వెడుతాను పోనీ వీడైనా సంతోషించారు కదా పిల్ల చిన్న తట్టం చూపేను మీట్ పెద్ద మనిషి గారి పిల్లలు చేశారు నేనేం చేసుకోవాలి పిల్లలు అని వాడుతూ ఏదో రెండు ఏళ్ళు ఆగితే పనుకొస్తుంది వాడు ఆలోచన అది కదండి వాడు కూడా వాడది మొత్తం పెద్ద వ్యవహారం ఎలా ఉంటుంది అంటే మన జీవితాలకి ఉదాహరణ అండి ఈ పద్యం అసలు మనం ఎటువంటి వాడాలంటే అన్ని సుఖంగా ఉన్నా కూడా ఏదో ఒకటి కెలుక్కుని ఎడుతూ ఉంటాం మనం అంతా బాగుంది ఇంట్లో శుభ్రంగా అందరూ ఆరోగ్యంగా ఉండాలి ఆనందంగా ఉండాలి మధ్యలో కరెంట్ పోయింది తోనే ఏమిటి కరెంటు ఇవ్వటం దిక్కుమాలే కరెంట్ పోవడమే ఎప్పుడు పోవడమే ఇవ్వటం నేను టీవీ పెట్టేసరికే రాదు ఈ ఈ ఉంది అందరికీ ఉంది ఇది నేను ఎప్పుడు పెట్టినా పోవడమే ఇది తలుచుకుని ఏడవడం ఉంది ఇది విచిత్రంగా ఉంటుంది అసలు ఒక్కసారి జరిగింది అస్తమా జరగలేదే అంతా సుఖంగా ఉన్నా కూడా ఏదో ఒకటి తలుచుకుని ఏమీ లేకపోతే చూడండి ఏమిటో అప్పుడు ఐదు ఏళ్ళ క్రితం ఏం క్రితం కూడా ఇప్పుడు ఎందుకు అసలు ఇప్పుడు వాన ఉన్నాం కదా మన అసలు ఈ మనస్సులో ఉందండి ఇదంతా ఎప్పుడు దీనికి రాగద్వేషాలు ఏడుపులు పెడబొబ్బలు గొడవలు కేకలు కావాలి ప్రశాంతంగా ఉన్న ఈ మనస్సుకి ఇష్టం లేదు అది ఈ పద్యంలో ఉండదు ఎప్పుడు దీనికో దానికి ఏడుతుంటారు లేకపోతే శుభ్రంగా సంబంధం కుదిరిన తర్వాత అరుడు అనాథాన్ని వీళ్ళే ఆడవడం ఏంటి పిల్ల జనదాన్ని వాడేవడం ఏమిటి ముగ్గురు పెద్దవాడని వీళ్ళే ముందు తెలియదు ఇవ్వండి చాల్పోగా సరస లోపల పల్ల విరను నర్రపేర ఈనా అటే కాకా ఈనాటి కాకగా నర్రపేరయ్య చేసే ఈనాటి అక్కగా కులము వారు ఎల్ల పడి పడి కూడిన మొత్తం మీద వాళ్ళ కులం వాడు చేసేవాళ్ళూడి పెళ్లి అని అంతా నవ్వారీ ఏడుపురి పిల్లి పద్యం సరదాగా చెప్తూ ఉంటాను